appsc ఉద్యోగాల్లో అవకతవకలు జరిగాయంటూ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో టీడీపీ, టీఎన్ఎస్ఎఫ్, ఐటీడీపీ ఆధ్వర్యంలో appsc కార్యదర్శి, పీఎస్ చైర్మన్లను సస్పెండ్ చేయాలని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలంటూ నిరసన వ్యక్తం చేశారు.
కాలంలో యువతను నిర్వీర్యం చేస్తూ ఉంది. పట్టా చేత పట్టుకుని పొట్ట కూటి కోసం కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి, ఎక్కడైనా జాబ్ క్యాలెండర్ జగన్ రెడ్డి అందిస్తాడేమో, ఎక్కడైనా రిలీజ్ చేస్తారేమో, ఏ గ్రూప్ వన్, ఏ గ్రూప్ టూనో, ఏ గ్రూప్ త్రీ, ఏ గ్రూప్ ఫోర్ కానీ ఏమైనా చిన్న చిన్న ఉద్యోగాలైనా కనీసము ఇస్తారేమో అని ఆశలు నేర్పుకున్నటువంటి యువత పైన నిరాశలు, ఆ యొక్క నిరాశ నిస్పృహలతో ఉన్న యువతని నిర్వీర్యం చేస్తూ ఇవాళ దాదాపు నూట యాభై కోట్లు మరి ఈరోజు ఏపీపీఎస్సీలో అవినీతి జరిగిందంటే మరి ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలా? దాదాపు ఇన్ని ఉద్యోగాల్ని అమ్ముకోవడం కాకుండా దానికి సంబంధించినటువంటి పెదవి ఇప్పకుండా, మరి వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా యువతని నిర్వీర్యం చేస్తూ యువత యొక్క జీవితాలతో ఆడుకోవటం అనేది మంచి పద్ధతి కాదు. మరి ఏటా రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇస్తామని జాబ్ క్యాలెండర్ ఎందుకు పెట్టావు? మరి ఆ మాట తప్పును మడం తిప్పనని ఈరోజు మాట మడిచేసి, మడము తిప్పేసి, బోర్డు తిప్పేసి, మరి ఈరోజు కేవలం నేను బటన్లు నొక్కాను, బటన్లు నొక్కాను, నాకు నొక్కండి అంటే బటన్లు కాదు, ప్రజలు ఈ పీక నొక్కుతారు. ఈ ప్రభుత్వం దిగిపోయే రోజులు దగ్గరలో ఉంది. మరి యువతని ఇంత అసమర్థులుగా చేస్తూ, వారి ఉద్యోగ భవిష్యత్తు లేకుండా చేస్తూ, వారికి అన్యాయం చేస్తూ వారి కడుపు కోత అనేది ఊరికే పోదు. తప్పకుండా దీనికి తగిన మూల్యం ఈ జగన్ ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.